ప్రియులారా, ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో తెలుసా మీకు? ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? తినేయొచ్చు కదా, తాగేయొచ్చు కదా. ఈ కృతజ్ఞతాస్తుతుల వెనకాల ఉన్నటువంటి భావం ఏంటో తెలుసా? దేవా, నీ సన్నిధిని నీ పిల్లలమైనటువంటి మమ్ములను నీ శరీరమును భుజింప చేయటానికి, నీ రక్తమును పానీయం చేయటానికి మాకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. దీన్ని తిన్నవాడే త్రాగినవాడే రేపు అంత్యదినంలో లేపబడతాడు కాబట్టి, రేపు లేపబడే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహిస్తున్నారు కాబట్టి, అందుకు ప్రియులారా, ఆయన శరీరం విషయమై, ఆయన యొక్క రక్తం విషయమై దైవజనుడు కృతజ్ఞత చెల్లించటం అనే సత్యాన్ని మనం ఇక్కడ గ్రహించాలి ప్రియులారా. ఆ తర్వాత ప్రియులారా, దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను. చాలు, ముందు ఈ ప్రకారం చూద్దాం. ఏమని జ్ఞాపకం చేసుకోవాలట మనం ఆయన్ని? ఆయన ఏమని జ్ఞాపకం చేసుకోవాలట? ఆయన శరీరం మనం ముందుకు వచ్చినప్పుడు, ఆయన రక్తం మనం ముందుకు వచ్చినప్పుడు ప్రియులారా, మనకి ఏం జ్ఞాపకం రావాలటంటే, యేసు మన నిమిత్తం పొందిన అవమానాలు, మన నిమిత్తం పొందిన శ్రమలు, మన నిమిత్తం పొందినటువంటి పిడుగుద్దులు, మన నిమిత్తమై ప్రియులారా కుచ్చబడినటువంటి ముళ్ళ కిరీటం, మన నిమిత్తమై ప్రియులారా ఆయన చేతుల్లో మేకుల్లో కొట్టబడినటువంటి మేకులు, మన నిమిత్తమై ప్రియులారా ఆయన డొక్కలో పొడిచినటువంటి బల్లెపు పోటు. ఎవరిని బట్టి? యేసు సిలువలో పొందిన ప్రతి వేదన, అవమానం, శ్రమ, ఆయన కన్నీటికి నేనే కారణం. నా తప్పుడు జీవితం, నా తప్పుడు ప్రవర్తన, పాప భూయిష్టమైన నా బ్రతుకే ఈ ప్రభువుని ఇంతగా ఎవరు చూడనొల్లని వాడిగా, స్వరూపమైనను సొగసైనను లేనివాడిగా మార్చింది. నేనే ఆ పాపిని, నేనే ఆ ద్రోహిని, నేనే ఆ దుర్మార్గుని, నేనే ఆ హంతకుని, నేనే ఆ వ్యభిచారిని, నేనే ఆ అబద్ధకుడిని, నేనే. జ్ఞాపకము చేసుకోకుండా, కృతజ్ఞత లేకుండా, జ్ఞాపకము చేసుకోకుండా నువ్వు తింటే అది ఈ లోక సంబంధమైన ఆహారమే కానీ ఎప్పటికీ నీకు అది ప్రభు శరీరముగా ఎంచబడదు. ఎప్పుడైతే అది ఎంచబడదో అంత్య దినమున నువ్వు లేపబడవు.
ఎప్పుడైతే నువ్వు లేపబడవో ప్రియులారా, అప్పుడు నువ్వు పొందేటువంటి అవమానం, శ్రమ, ఇబ్బంది, నీ సంఘస్థులు, నీ తోటి వాళ్ళు ప్రియులారా, తారా జువ్వల వలె సుయ్యి సుయ్యిన ప్రియులారా మధ్యాకాశమునకు సంతోషంగా వెళ్తున్నప్పుడు చచ్చిపోయిన కుక్కలాగా ప్రియులారా అక్కడ పడి ఉండటం ఆ రోజు ఎంత అవమానం, ఎంత బాధ, ఎంత కష్టం. అందుకే ప్రియులారా, 10 మంది బుద్ధి కలిగిన, 5 బుద్ధి కలిగిన కన్యలు, 5 బుద్ధి లేని కన్యకలలో ఆయన చెప్పకనే అనేక విషయాలు చెప్తున్నాడు. అంతట తలుపు వేయబడెను. ప్రియులారా, ఈ బుద్ధి లేని వాళ్ళు ఏం చేస్తున్నారట? తలుపు కొడతా ఉన్నారట ప్రియులారా, తలుపు కొడతా ఉన్నారట. చూడండి, తలుపు తీయకుండానే సమాధానం వస్తుంది. కొంచెం విలువ ఉన్న వాళ్ళకైతే తలుపు తీసి సమాధానం చెప్తారు. విలువైన వాళ్ళకి ఏం చేస్తారు? తలుపు కూడా తీయరు. లోపల మా ఎవరో మా తెలియదు పోయా, లేదు మా సార్ లేడు పో అంటారు. అంటే ఎందుకు అంత తృణీకారం ఆ రోజు ఆ బుద్ధి లేని కన్యలకు జరిగిందో తెలుసా? వాళ్ళ కూర్చోబెట్టి వాక్యాన్ని వినిపించాడు, వాళ్ళ కాళ్ళు కడిగాడు, వాళ్ళ కొరకు ఎంత పరిచర్య చేయాలో నా దేవుడు అంత పరిచర్య చేశాడు. వాళ్ళ కొరకు కన్నీరు కార్చాడు, ఏడ్చాడు. ప్రియులారా, ప్రతి విధమైన పరిచర్య వాళ్ళ కొరకు చేయబడింది. ఈరోజు సంఘంలో నీకెంత సేవ చేయబడుతుందో నీకు అర్థం కావట్లేదు, నీకు అర్థం కావట్లేదు ప్రియులారా, మనకు అర్థం కాదు. దీన్ని ఎప్పుడైతే మనం అర్థం చేసుకోలేదో, మన కొరకు చేయబడుతున్నటువంటి ఈ పరిచర్యకు నువ్వు ఎప్పుడైతే స్పందించలేకపోతున్నావో, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక దినం నువ్వు పలికితే, నువ్వు పిలిస్తే కూడా నా ప్రభు స్పందించడు, స్పందించడు. నీ కొరకు జరుగుతున్న పరిచర్య వెనకాల ఎంత కష్టం ఉందో, ఎంత బాధ ఉందో, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో ప్రియులారా గ్రహించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు. ఈరోజు మనకి ఇక్కడ నిలబడేటువంటి వాడు ఒక మనిషి కాబట్టి ప్రతిస్పందన చేయలేక ఎంతో అణిగి మణిగి దేవుడి అందరి భయభక్తులతో ఈరోజు సేవకుడు సేవ చేస్తూ ఉన్నాడు. నువ్వు తిట్టినా, దీవించినా, పెట్టినా, పెట్టకపోయినా, గణపరిచినా, గణపరచకపోయినా, అవమానకరంగా మాట్లాడినా, హేళనకరంగా మాట్లాడినా ప్రియులారా, దైవజనుడు అన్ని కడుపులో పెట్టుకొని ప్రియులారా, ఇది దేవుని పని, మనం ఎవరినైనా ప్రేమించాలి అని ఆ కాన్సెప్ట్తో ప్రేమిస్తూ ప్రేమిస్తూ ఈ భూమి మీద ప్రతి దైవజనుడు ఎంతో భారభరితంగా ఈ పరిచర్య చేస్తూ ఉన్నారు. ప్రైజ్లాడ్. దీన్ని తృణీకరించే వాళ్ళు ఉన్నారు, హేళన చేసేవాళ్ళు ఉన్నారు, విమర్శించే వాళ్ళు ఉన్నారు. ప్రియులారా, అనేక రకాలుగా చూసేటువంటి వాళ్ళు అన్యుల్లో లేరు, క్రైస్తవ సంఘాలలోనే ఉన్నారు.
ఒకవేళ అన్యుడు ఏదైనా చేస్తే ప్రాబ్లం లేదు, కానీ సంఘంలో ఉన్నవాడే సేవకుడి యొక్క కష్టాన్ని, బాధను అర్థం చేసుకోకపోతే ఆ బాధ వర్ణనాతీతం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రతిస్పందన అనేది ఇప్పుడు లేకపోతే ఒక్క దినం నీకు కూడా ప్రతిస్పందన ఉండదు. ప్రియులారా, ఎందుకు ఆ ఐదుగురు కన్యకలు వచ్చి తలుపు తట్టినప్పుడు తలుపు తీయబడలేదో తెలుసా? You are unfit. నువ్వు అర్హురాలు కాలేకపోయావు. నిన్ను సిద్ధపరచడానికి చేయవలసిన పరిచర్య అక్కడ గమనించాలి. 10 మంది కన్యకలు ఒకే సంఘంలో ఉన్నారు, ఒకే బైబిల్ని కలిగి ఉన్నారు, ఒకే దేవుని కలిగి ఉన్నారు, ఒకే బాప్తిజం పొందారు, ఒకే పాత్రలో చేయించారు ప్రియులారా, ఒకే స్థలములో ఆరాధించారు. కానీ ఐదుగురు ప్రియులారా పెళ్లి కుమారుడితో కూడా అంతఃపురంలోనికి వెళ్ళిపోయారు. ఐదుగురు ప్రియులారా వెనకబడిపోయారు. పెళ్లి కుమారుడితో పాటు వాళ్ళు వెళ్ళగానే బైబిల్ అక్కడ సెలవిస్తుంది, అంతటా తలుపులు వేయబడెను. ఆ తర్వాత ఈ అక్కలు ఐదుగురు కూడా వచ్చారు. ప్రియులారా, బైబిల్ సెలవిస్తుంది, మీరెవరో నాకు తెలియదు. వీళ్ళెవరో తెలుసా ప్రియులారా? బల్లారాధనలో ప్రియులారా ఆయన్ని జ్ఞాపకము చేసుకోవలసిన సమయంలో ప్రియులారా ఇవేమీ కూడా జ్ఞాపకము లేకుండా హోటల్లో పూరీలాగాను జ్యూస్ పాయింట్లో జ్యూస్ లాగాను తాగేశారు.